నమస్తే, నేను సంచన. బులెటిన్ ముందుగా headlines చూద్దాం. హరీష్ రావు వ్యాఖ్యలు బాధించాయి. ప్రచారం కోసమే బటన్ నొక్కే పనులు చేయలేదన్న తుమ్మల. గత ప్రభుత్వం మున్సిపాలిటీని పట్టించుకోలేదు. త్వరలో మనుగూరును అభివృద్ధి చేస్తామన్న ఎమ్మెల్యే పాయం. హైదరాబాద్లో బీజేవైఎం ఆధ్వర్యంలో తీరంగ యాత్ర. యువత భారీగా పాల్గొని విజయవంతం చేయాలన్న మహేందర్. కొత్తగూడెం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ముందు కార్మికుల మెరుపు సమ్మె. వెంటనే 4 నెలల పెండింగ్ జీతాలు చెల్లించాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వ్యాఖ్యలను తనను బాధించాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. తాను ప్రచారం కోసమే బటన్ నొక్కే పనులు ఎప్పుడు చేయలేదన్నారు. ఎప్పుడు క్రెడిట్ కోసం పాకులాడే వ్యక్తిని కాదన్నారు. ఎకరం పొలం కూడా తనకు సీతారామ ప్రాజెక్టు కింద లేదన్నారు. సో ఖమ్మం క్యాంపు కార్యాలయంలో తుమ్మల మాట్లాడుతూ తాము తప్పు చేసి ఉంటే ప్రజలే బుద్ధి చెప్తారని హరీష్ రావుకు కౌంటర్ ఇచ్చారు. తనను అవమానించిన వారికి తానేంటో తెలుసుకుని ఒకంత కన్నీటి పర్యంతమయ్యారు. సో ఖమ్మం జిల్లాకు గోదావరి నీళ్లు ఇవ్వాలనేది తన సంకల్పమన్నారు. తాను కట్టిన వంతెనలు, రోడ్లు తనకు పేరు తెచ్చాయని వ్యాఖ్యానించారు. అంతేకాని తాను ఫ్లెక్సీల నాయకుడిని కాదన్నారు. తాను చేసిన పనులే తన ఫ్లెక్సీ అన్నారు. తాను ఏ ప్రభుత్వంలో పనిచేసినా ప్రజల కోసమే పనిచేశానన్నారు. తాను ఎన్నికల్లో ఓడిపోతే వ్యవసాయం చేసుకున్నానని తెలిపారు.
సుదీర్ఘ ప్రయాణం చేస్తున్నటువంటి గోదావరి తల్లిని ఈ జిల్లా వాడుకోలేకపోతా ఉంది. కొన్ని వేల టీఎంసీ నీళ్లు మన పక్క నుంచే పోయినా కూడా ఖమ్మం జిల్లా భూభాగాన్ని తాకట్లేదు. కాబట్టి నాకు అవకాశం వచ్చినప్పుడల్లా ఆనాటి ప్రధానమంత్రుల్ని, ఎందుకంటే ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ అతి తక్కువ ఉండేది. ఇరిగేషన్ బడ్జెట్ కేవలం 1000 కోట్లే ఉండేది. నాకున్నటువంటి మైనర్ ఇరిగేషన్ శాఖకి 30 కోట్లే ఉండేది. అయినా సరే నా పరిధిలో నాకున్నటువంటి అవకాశం మేరకి ఆనాడు ఖమ్మం జిల్లాలో కరువు పీడిత ప్రాంతాలైనటువంటి అన్ని ప్రాంతాలకి నీళ్లు ఇవ్వాలి, అది నా సంకల్పం. దాన్ని పురస్కరించుకొని నేనున్నటువంటి ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రుల్ని నాకు వీలైన కాడికి వాళ్ళతోటి ఒప్పించి గోదావరి జలాలు తీసుకురావాలని చెప్పి పట్టుబట్టి దుమ్మగూడెం ప్రాజెక్టు దగ్గర మనకి లిఫ్ట్ చేసుకునే అవకాశం ఉందని చెప్పి ఆనాడు 97, 96 ఇరిగేషన్ మినిస్టర్గా దుమ్మగూడెం ప్రాజెక్టుని ప్రతిపాదించాను. కానీ ఆనాడు ఉన్నటువంటి బడ్జెట్ రిస్ట్రెయిన్స్ వల్ల దేవాదులు తీసుకోవాల్సి వచ్చింది. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంలో దేవాదుల్ని కన్సీవ్ చేశాం. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ దుమ్మగూడాన్ని ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్గా రెండు భాగాలుగా విభజించడం జరిగింది. నేను ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారికి విజ్ఞప్తి చేశాను శాసనసభ పూర్వకంగా కూడా. ఇందిరాసాగర్ అనేటటువంటి సైట్ దగ్గర పోలవరం నిర్మాణం పూర్తయి బ్యాక్ వాటర్స్ వస్తే తప్ప మనం ఎత్తిపోయలేము. కాబట్టి దుమ్మగూడెం దగ్గర కాటన్ కట్టినటువంటి బ్యారేజ్ ఉంది కాబట్టి అక్కడి నుంచి లిఫ్ట్ చేస్తే అటు సత్తుపల్లి ట్రంక్కి కానీ ఇటు జూలూరుపాడు అదేవిధంగా పాలేరు ట్రంక్కి కూడా వచ్చే అవకాశం ఉంటుంది, ఆలోచన చేయండి అని చెప్పాను. ఆనాటి రాజకీయ పరిస్థితుల్లో ఆయన గారు రెండింటికి టెండర్లు పిలిచారు. కేవలం మెషినరీ మాత్రం వచ్చింది, పంపులు పైపులు మాత్రమే. అవి మళ్ళీ నేను మంత్రి అయ్యేదాకా అడవులలోనే ఉన్నాయి. ఆయన గారు దురదృష్టవశాత్తు మరణించటం, ఆ ప్రాజెక్టుకి తిలోదకాలు రావటం జరిగింది. అయినా నేను మళ్ళీ ఖమ్మం శాసనసభ్యుడిగా ఆ ప్రాజెక్టు కోసం పాదయాత్ర కూడా చేసి దానికి నిధులు ఇవ్వండి, నా రాజకీయ కోరిక అది కాబట్టి దయచేసి చేస్తానని చెప్పి పాపం అదే రోజు సెప్టెంబర్ 2వ తారీఖు 30, 31లో నేను శాసనసభలో మాట్లాడా. దురదృష్టవశాత్తు నేను అభిమానించే రాజశేఖర రెడ్డి గారు కూడా దురదృష్టవశాత్తు హెలికాప్టర్ క్లాష్లో మరణించడం జరిగింది. అది ఆ ప్రాజెక్టుకి.
78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సాలార్జంగ్ మ్యూజియం పిస్తా హౌస్ నుండి చార్మినార్ వరకు తిరంగ యాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ యాత్రలో యువతి యువకులు భారీగా పాల్గొని యాత్ర విజయవంతం చేశారు. తిరంగ యాత్ర ద్వారా ప్రజలలో దేశభక్తిని పెరుగుతుందని బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు సెవెల్ల మహేందర్ అన్నారు. దేశానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే సొంత రక్త సంబంధికులైనా క్షమించలేదని లేదన్నారు.
ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి యువతని జోడించి విద్యార్థులని, యువకులని, బీజేవైఎం కార్యకర్తలందరినీ కూడా ఏకం చేస్తూ ఈరోజు సాలార్జంగ్ మ్యూజియం ఫిష్ హౌస్ నుంచి చార్మినార్ వరకు తిరంగా యాత్ర కార్యక్రమాన్ని యువమోర్చా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. భారత ప్రధాని నరేంద్ర మోడీజీ గారు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో, దేశంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో ఈ యొక్క యువమోర్చా ఆధ్వర్యంలో హరేక్ తిరంగా యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా భారీగా యువకులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వ్యక్తులందరికీ కూడా మేము ఒకటే ఒకటి సూచన చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా తిరిగి ఇంటికి వెళ్ళిన తర్వాత మన ప్రతి ఇంటి పైన ఒక జెండాని ఎగరవేసి మనలో ఉన్నటువంటి దేశభక్తిని చాటుకోవాలని చెప్పేసి ఒక సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది. గతంలో జాతీయ మనం ఏంటంటే ఏదైతే మన స్వాతంత్ర దినోత్సవం అనుకున్నామో ఆ రోజు రాజకీయ నాయకులు మాత్రమే జెండా ఎగరేసి స్వాతంత్రం తెలియజేసుకునేవాళ్ళు. కానీ స్వాతంత్ర దినోత్సవం అంటే కేవలం ఒక వ్యక్తులకు రాజకీయ నాయకులకు సంబంధం కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ఇది ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకోవాలి. అదేదో 15 ఆగస్టు రోజు జెండా ఎగరేసి అర్ధగంట సేపు అటెన్షన్ ఉండి మన దేశభక్తిని చాటుకోవడం కాదు, దాదాపుగా 3-4 రోజుల పాటు మనలో ఉన్నటువంటి దేశభక్తిని తెలియజేసే విధంగా మనలో కార్యక్రమాలు ఉండాలి. హరేక్ తిరంగా కార్యక్రమం చేయాలి, హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేయాలి, గ్రామ గ్రామానన్న తిరంగా యాత్రలు నిర్వహించాలి. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా.
ఇక కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు టూర్ ఖరారైంది. ఎన్టీఆర్ స్టేడియంలో హెలిప్యాడ్ సిద్ధం చేస్తున్నారు. అయితే స్టేడియం పక్కన ఉన్న రామబ్రహ్మం పార్కులు ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ను సీఎం ప్రారంభించనున్నారు. దీంతో జిల్లా కలెక్టర్ బాలాజీ, ఎస్పీ గంగాధరరావు అన్న క్యాంటీన్ను పరిశీలించి అధికారులకు పలు సూచనలు జారీ చేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మున్సిపాలిటీ పరిధిలోని ప్రాంతాలలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు పర్యటించారు. మున్సిపాలిటీ పరిధిలో పారిశుధ్య సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అధికారులపై ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వం మున్సిపాలిటీని పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించిందని ఆరోపించారు. గత 10 సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీ అధ్వానంగా తయారైందన్నారు. త్వరలోనే మణుగూరు మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో తీసుకుపోతామని, మున్సిపల్ అధికారులందరూ ప్రజలకు అందుబాటులో ఉండేలా చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
మణుగూరు మున్సిపాలిటీ 2005వ సంవత్సరంలో ఏర్పాటైంది. ఇప్పటికీ ఏర్పాటయ్యి దాదాపు 20 సంవత్సరాలు దాటింది. గత 10 ఏళ్లలో అధికారంలో ఉన్న వాళ్ళు మున్సిపాలిటీ గురించి ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలోనే మణుగూరు మున్సిపాలిటీలో సీసీ రోడ్లకు సంబంధించి 95% దాదాపు కొన్ని గ్రామాల్లో 100%, కొన్ని గ్రామాల్లో 95% సిమెంట్ రోడ్లు వేయించడం జరిగింది. డ్రైన్లు కట్టించడం జరిగింది. కట్టువాగు కానీ మొట్లవాగు కానీ వీటికి మరి సలేజ్ డ్రైన్ల పేరుతో కూడా కింద కాంక్రీటు, బాటమ్ కాంక్రీట్ వేసి రెండు వైపులా గైడ్ వాల్ కట్టించి పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచాం. ఆ రోజున్నే 2010లోనే వాటర్ స్కీమ్ కూడా నేను మంజూరు చేయించాను. ఇంటింటికి నల్లా ఇవ్వడం జరిగింది. కానీ ఈ 10 ఏళ్లలో, గత 10 ఏళ్లలో చూస్తే మణుగూరు మున్సిపాలిటీ అధ్వాన్నంగా తయారైంది. మున్సిపాలిటీలో అడ్మినిస్ట్రేషన్ లేదు, సిబ్బంది ఉన్న స్టాఫ్ ఉన్న అరకొరగా పనులు చేస్తూ ఉన్నారు. ప్రజల సమస్యలు పట్టించుకోవట్లేదు, ఎవరు ఫోన్ చేసినా స్పందించట్లేదు, దరఖాస్తు ఇచ్చినా పట్టించుకోవట్లేదు, దాని మీద పరిష్కారం చూపెట్టట్లేదు. మరి ఇటువంటి అన్ని సమస్యలతో ఇవాళ మున్సిపాలిటీ మరి ఏ గ్రామం పైన ఏ సందు ఉదయం నుంచి పాదయాత్ర చేస్తా ఉన్నా ప్రజల సమస్యలు తెలుసుకుంటా ఉంటే వాళ్ళ బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. మరి ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద నీళ్లు నిలబడి ఉన్నాయి, డ్రైన్లు తీయనటువంటి పరిస్థితి, మరి బ్లీచింగ్ చల్లనటువంటి పరిస్థితి. ఈ రకమైన పరిస్థితుల్లో మరి వాళ్ళ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని చూశాను.
కానీ ఇవాళ వచ్చిన గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చింది. మున్సిపాలిటీకి సంబంధించిన సమస్యల్ని మరి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి వాటికి నిధులు కూడా మంజూరు చేశారు. డ్రింకింగ్ వాటర్ కానీ పూర్తి స్థాయిలో డ్రింకింగ్ వాటర్ వేయడానికి, వాటర్ ట్యాంకులు కట్టడానికి, పైప్ లైన్లు వేయడానికి దాదాపు 15 కోట్ల రూపాయలు మంజూరు చేసినారు. వాటి పనులు కూడా త్వరలోనే మొదలుపెట్టి మున్సిపాలిటీలో మరి మంచినీటి సమస్య లేకుండా చూడడం జరుగుద్ది. రెండవది, మరి ఇవాళ డ్రైన్లకు సంబంధించి అదేవిధంగా సీసీ రోడ్లకు సంబంధించి కూడా 20 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. ముఖ్యమంత్రిని అడిగాను, 20 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. మరి ఇవన్నీ కూడా పరిష్కారం చేసుకునే దిశగా కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలనలో ఇందిరమ్మ రాజ్యం స్థాపనగా ముందుకు పోతా ఉన్నాం. మరి మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా, మరి మున్సిపల్ అధికారులు కూడా నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా, ఎవరైనా సరే మరి నా సోషల్ మీడియా గ్రూపులో కూడా మున్సిపల్ వాళ్ళ కమిషనర్ పేరు, నంబర్ అవన్నీ కూడా ఈ రోజు నేను గ్రూపుల్లో పెట్టడం జరుగుద్ది. శానిటేషన్ ఎవరు, కమిషనర్ ఎవరు, ఎలక్ట్రీషియన్ ఎవరు, ఏఈ ఎవరు, మరి ఎవరెవరు ఏం చూస్తున్నారో వాటికి సంబంధించి మరి అందరి నంబర్ కూడా వాట్సాప్ గ్రూపులో పెడతాను. అధికారులు కూడా ఈ రోజు నుంచి అధికారులు ఇంతకుముందు మీరు స్పందించారా లేదా, పట్టించుకున్నారా లేదా, చేశారా చేయలేదా, ఏం జరిగింది, గతం గత అయిపోయింది. ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లో మున్సిపాలిటీలో ప్రజలు ఏ దరఖాస్తు ఇచ్చినా, ఎవరు ఫోన్ చేసినా ఫోను లేపాలి, స్పందించాలి, పనిచేసి పెట్టాలి. అధికారులు కూడా మరి సిద్ధంగా ఉండాలా, ప్రజల్లో మరి కలివిడిగా ఉండాలి, ప్రజా సమస్యలు పరిష్కరించే దాంట్లో ముందుండాలని నేను కోరుతా ఉన్నా. ఈ మున్సిపాలిటీ పరిధిలో మరి ఏ విధమైన అభివృద్ధి కావాలో అన్ని రకాలుగా అంచనాలు తయారు చేసి ఎస్టిమేషన్ల ప్రతిపాదన కూడా గవర్నమెంట్కి పంపించినాం. రాబోయే 5 ఏళ్లలో స్థానిక ఎమ్మెల్యేగా, ప్రజల మనిషిగా, మరి వారి కుటుంబంలో సభ్యుడిగా నేను సేవ చేసి ఈ మున్సిపాలిటీని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి మరి నా వంతు ప్రయత్నం చేస్తాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ముందు కాంట్రాక్టు కార్మికులు మెరుపు సమ్మెకు దిగారు. వెంటనే 4 నెలల పెండింగ్ జీతాలు చెల్లించాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రిలో సుమారు 100 మంది కార్మికులు పనిచేస్తున్నారని, జీతాలు ఇవ్వకుండా తమతో పెట్టి చాకిరీ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జీతాలు చెల్లించకపోతే సమ్మె ఉధృతం చేస్తామని కార్మికులు హెచ్చరించారు.
సుమారు 100 మంది కాంట్రాక్ట్ కార్మికులు మెరుపు సమ్మెలోకి రావడం జరిగింది. ఈ మెరుపు సమ్మెలోకి రావడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం 3 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు చెల్లించకుండా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, కాంట్రాక్టరు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాగే పిఎఫ్, ఈఎస్ఐ సంబంధించినటువంటి కటింగ్ అవుతున్నటువంటి వివరాలు ఏమాత్రం కూడా ఎటువంటి సమాచారం లేకుండా కార్మికుల యొక్క వేతనాలు దోపిడీకి గురవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలని జూన్ నెలలోనే ఆందోళన చేస్తే వారం రోజుల్లో పరిష్కారం చేస్తామని చెప్పేసి ఆ రోజు సూపరింటెండెంట్ గారు, కాంట్రాక్టరు, స్థానిక ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి 2 నెలలు దాటింది. ఈ రోజు దాకా సమస్యల పరిష్కారం కాకపోగా మళ్ళీ 3 నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే కాంట్రాక్టర్ని మేము వారం రోజుల్లో రప్పించి ఈ మొత్తం సమస్యల పరిష్కారం చేస్తామన్నారు. అట్లా రాకపోతే కాంట్రాక్టర్ యొక్క కాంట్రాక్ట్ని రద్దు చేసి బ్లాక్ లిస్ట్లో పెడతామని కూడా హామీ ఇచ్చారు. అది కూడా ఇప్పటిదాకా అమలు జరగలేదు. ఈ సమస్యల మీద కమిషనర్కి, డీసీహెచ్కి, ఎమ్మెల్యేకి, మంత్రులకి అందరికీ కూడా వినతిపత్రాలు ఈ కాలంలో 2 నెలలు ఇచ్చారు. పరిష్కారం చేస్తాం చేస్తాం అని చెప్పేసి మాట దాటేస్తున్నారు, హామీలు ఇస్తున్నారు తప్ప ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. అందుకని అనివార్యంగా వేతనాలు లేక కడుపులు గాలుకుంటా, అలాగే బయట కట్టాల్సినటువంటి అనేక అప్పులు వాటికి కట్టుకోలేక ఇవాళ వీధిని పడాల్సినటువంటి పరిస్థితి వచ్చి ఆ మెరుపు సమ్మెలోకి ఈ రోజు నుంచి వచ్చారు. ఈ సమ్మెలో పెట్టినటువంటి ఈ డిమాండ్ల పరిష్కారం అయ్యేదాకా ఈ సమ్మె కొనసాగుద్ది. అలాగే మొత్తం కాంట్రాక్టర్ నుంచి కాంట్రాక్టర్ వ్యవస్థ రద్దు చేసి ప్రభుత్వమే నేరుగా జీతాలు ఇచ్చేటువంటి పద్ధతిని హాస్పిటల్ ఏరియా కార్మికులకు ఇవ్వాలనేటువంటి డిమాండ్ కూడా ఈ సమ్మెలో పెట్టాం. ఈ సమ్మెను విచ్ఛిన్నం చేసే కుట్రలకు పాల్పడ్డా, చర్యలకు పాల్పడ్డా అంతకంతకు రెట్టింపుగా అట్లాంటి కుట్రలను అడ్డుకుంటామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
గత 3 నెలల నుంచి మాకు వేతనాలు లేవండి. ఇది 4వ నెల నడుస్తుంది. ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళ అధికారుల కల్లా మేము లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఇదిగో అమ్మా మేము కాంట్రాక్ట్ను పిలిపిస్తాం, మాట్లాడతాం, మీ సమస్యలు పరిష్కారం చేస్తాం అంటున్నారు. కానీ వచ్చిన అధికారులు వాళ్ళ వాళ్ళ అప్పటి వరకు వాళ్ళది వాళ్ళు చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. కనీసం ఇప్పుడు 4వ నెల నడుస్తుంది కానీ కనీసం పట్టించుకున్న నాదుడు లేరు మమ్మల్ని. అంటే చేస్తున్నారా లేదా, ఇక్కడ మాకు పని అవుతుందా లేదా, మెయిన్ వాళ్ళకు పని అవుతుందా లేదా అనేది చూస్తున్నారు. కానీ పాపం వాళ్ళకి 4 నెలలు జీతాలు ఆగిపోయినాయి కదా అన్న పరిస్థితి అయితే ఇక్కడ ఎవరికి లేదు. కనీసం మేము ఒక్కొక్కరం ఇంట్లో చేసుకునే వాళ్ళం ఉన్నాము. మా హెల్త్ పరంగా ఏంటంటే పిల్లలకి హెల్త్ పరంగా అండి, ఈ సీజన్ జ్వరాల సీజన్, హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా కనీసం చూపించడానికి కూడా మా పరిస్థితి ఘోరంగా ఉంది. ఇంట్లో కిరాయిలకు ఉండే వాళ్ళం అందరూ ఇక్కడ కిరాయిలకు ఉండే వాళ్ళం, సొంత ఇల్లు ఎవరికి లేవు. 4 నెలలు అంటే ఎవరైతే ఆగుతారు ఓనర్స్, ఇల్లు ఖాళీ చేయండి లేకపోతే తాళం వేస్తామని బెదిరిస్తున్నారు. కిరాణా సామాన్కి వెళ్ళినా కూడా అదే పరిస్థితి అవుతుంది. దయచేసి మాకు 3 నెలల వేతనాలు పెండింగ్.
రాజమండ్రి వై జంక్షన్ నుంచి మున్సిపల్ కార్యాలయం అంబేద్కర్ విగ్రహం వరకు హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పాల్గొన్నారు. ప్రజల్లో దేశభక్తి పెంపొందించేలా హర్ఘర్ తిరంగా కార్యక్రమాలను చేస్తున్నామని కలెక్టర్ పేర్కొన్నారు. జాతీయ సమైక్యతను, సమగ్రతను కాపాడటం మనందరి బాధ్యత అని ఆయన అన్నారు. అయితే ఈ కార్యక్రమాల్లో భారీ ఎత్తున యువకులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో గుండె వ్యాధులు నిర్ధారణ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం ప్రారంభించారు. చిలుకూరి సేవా సమితి Shri Radhakrishna medicals mega medical camp నిర్వహించి మంచి సేవలు చేస్తున్నారని ఆయన అభినందించారు. సుమారు 300 మందికి పైగా రోగులకు ECG, 2DOకు పరీక్షలు నిర్వహించారని ఆయన పేర్కొన్నారు.
రాధాకృష్ణ మెడికల్స్ వెంకటేశ్వరరావు గారు, మళ్ళా సిల్కూరు సేవా సమితి సత్యనారాయణ గారు, వీరిద్దరూ కూడా వీరి సౌజన్యంతో వీరి యొక్క ఏర్పాట్లతోటి ఈరోజు ఈ గుండెకి సంబంధించిన వ్యాధులకు మరియు కిడ్నీలకి మరియు ఇతర ఇతర వ్యాధులకి సంబంధించి చికిత్స చేయడం కోసం ఫ్రీ క్యాంప్ పెట్టారు. ఈవేళ విజయవాడ నుంచి స్పెషలిస్టులైన డాక్టర్లు తీసుకుని వచ్చి ఈవేళ వీరు సొంత ఖర్చులతోటి ఈవేళ ఈ యొక్క మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ శ్రీకారం చుట్టిన తర్వాత దీని ఓపెనింగ్కి మంత్రి గారు రావాలి. మంత్రి గారు విజయవాడలో చంద్రబాబు నాయుడు గారితో భేటీ ఉండటం వల్ల రాలేకపోయారు. దాని నిమిత్తం నేను వచ్చి దీనికి ఇందులో పాలుపంచుకుంటాం నా అదృష్టంగా భావిస్తూ, ఇది వీరు చేసే సేవ ఈవేళది కాదు, గత 1998 నుంచి కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో, ఫ్రీ క్యాంపులు ఎన్నో నడుపుకున్నారు. వీరందరికీ కూడా నేను వీరిద్దరికీ కూడా మనస్ఫూర్తిగా వారికి దేవుడు ఇంకా సేవ చేసేలాగా భాగ్యం కలగజేయాలని, వారికి ఆ శక్తిని ఇవ్వాలని, ఈ ప్రజలకి రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలందరికీ చేసే సేవకి నేను చాలా సంతోషించి వీరికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు విజయవాడ నుంచి వచ్చిన డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ గుండె జబ్బులకు సంబంధించి ఈసీజీలు తీయటం అని, ఎక్కువలు చేయటం అని చేస్తూ ఈ యొక్క జబ్బులు నిర్ధారించి అవసరమైతే మన యాంజియోగ్రామ్ చేయాలన్నా, స్టంట్లు వేయాలన్నా, ఆపరేషన్ వేయాలన్నా ఇక్కడి నుంచి విజయవాడకి ఆ పేషెంట్లని తీసుకుని వెళ్ళి వారి సొంత ఖర్చులతోటి ఆరోగ్యశ్రీ కావాలంటే వేరే వేరే పేషెంట్కి 5 పైసలు ఖర్చు లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆ విజయవాడ నుంచి వచ్చిన డాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషం అనిపించింది. అలా సేవ చేస్తున్న వీరిద్దరినీ కూడా అభినందిస్తూ భవిష్యత్తులో మనం ఇంకా ఎన్నో సేవలు చేయాలని, ఆ సేవలు చేసే కార్యక్రమంలో మా హెల్ప్ ఏమైనా ఉంటే మేము కూడా పాల్పంచుకుంటామని, ఎప్పుడూ కూడా వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ యొక్క
చిత్తూరు జిల్లా కుప్పంలో 10 టన్నుల తమిళ రేషన్ బియ్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పలమనేరు జాతీయ రహదారిలో కంటైనర్ టైర్ పంచర్ కావడంతో పోలీసులు అవమానంతో చెక్ చేయగా అసలు నిజం బయటపడింది. పోలీసులు కంటైనర్ వాహనాన్ని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్న అధికారులు చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. రైట్, ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 Side News.